కర్కాటక రాశి వారికి మూడు నాలుగు ఐదవ తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీరు ఎన్ని పనులు ఉన్నా సరే ఒక్క పది నిమిషాలు పక్కన పెట్టి వీడియో కనుక విన్నట్లయితే ఈ వీడియో ద్వారాగా అసలు ఈ మూడు రోజులు మీకు ఏం జరగబోతుంది అన్నటువంటి విషయాలతో పాటుగా మీరు పడేటటువంటి కష్టాలు, బాధలు, అంటే మీ కష్టాలు ఎలా ఉంటాయి అనంటే మిగిలిన ఎవరికైనా సరే ఒక దారి ఉంటుందేమో, పరిష్కారం అనేది ఉంటుందేమో సమస్యలకు. కానీ ఈ కర్కాటక రాశి వారికి మాత్రం వచ్చే కష్టాలకు మాత్రం నిజంగా చెప్తున్నానండి, సమస్యలకి పరిష్కారం అనేది కూడా కనిపించదనమాట. ఎలాంటి దారి కూడా కనిపించదు. ఏంటంటే ఇక వాళ్ళు ఖచ్చితంగా ఆ బాధని అనుభవించి తీరాల్సిందే. అది కూడా ఒక జీవితానికే వేసినట్లుగా ఆ భగవంతుడు శిక్ష వీరికి వేస్తూ ఉంటాడనమాట. అది ఏంటో మరి, అది ఏ పూర్వజన్మ పాపం అనుకోవాలో శాపం అనుకోవాలో, ఈ కర్కాటక రాశి వారికి ఎందుకు ఇంతగా బాధలు గట్టిగా వస్తాయో. ఎందుకంటే అందరికీ మానవుడు అన్నాక బాధలు సహజం. కానీ ఈ కర్కాటక రాశి వారికి ఏంటంటే కష్టాలు అనేవి అందరికన్నా కూడా ఎక్కువగా ఉంటాయన్నమాట. వీరికి వచ్చేటటువంటి కష్టాలు ఎలా ఉంటాయంటే వీరిని ఉక్కిరి బిక్కిరి చేసేసి ఎంత ధైర్యంగా ఉందాం అనుకున్నా సరే వాళ్ళ ధైర్యాన్ని కూడా కుంగ తీసేసి వీళ్ళని మానసికంగా నరకం చూపిస్తాయి అన్నమాట. కష్టాలు వచ్చేటప్పటికి అంత బాధపడుతూ ఉంటారు పాపం కర్కాటక రాశి వారు. వీళ్ళకున్నటువంటి మంచి మనస్తత్వానికి దేవుడు వీరి మీద పగపట్టాడా అన్న స్థాయిలో ఉంటాయి. అసలు అవన్నీ ఏంటి, అలాగే అసలు ఈ మూడు రోజులు మీకేం జరగబోతుంది ఏంటి అనేది వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమంది కర్కాటక రాశి వ్యక్తులకు చేరేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఈ కర్కాటక రాశి వారిది ఏంటంటే రాశి చక్రంలో నాలుగవ రాశి. ఈ రాశికి అధిపతి చంద్రుడు. అంటే ఈ రాశి వారికి ఏంటంటే చంద్రగ్రహం యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుందన్నమాట. అయితే కర్కాటక రాశి వారికి కష్టాలు ఎక్కువ. మిగిలిన వ్యక్తులతో పోల్చుకున్న, మిగిలిన రాసుల వారందరితో పోల్చుకుంటే ఈ కర్కాటక రాశి వారికి కష్టాలు అనేవి బాగా బాగా ఎక్కువ అన్నమాట. అంటే వీరు కష్టాల కోసమే పుట్టారా అన్నట్లుగా వీరికి ఆ స్థాయిలో వస్తూ ఉంటాయి అన్నమాట కష్టాలు. అందరి సమస్యలకు పరిష్కారం అనేది ఉంటుందేమో కానీ ఈ కర్కాటక రాశి వారికి వచ్చేటటువంటి కష్టాలకు, ఆ యొక్క సమస్యలకు పరిష్కారం అనేదే దొరకదు, అసలు దారి అనేదే దొరకదని చెప్పుకోవచ్చు అనమాట. వారికి ఏంటంటే ఖచ్చితంగా కూర్చొని బాధపడాల్సిందే, కూర్చొని ఏడవాల్సిందే. అక్కడ ఆ బాధ ఎలా ఉంటుందంటే వాళ్ళు బయటికి చెప్పుకోలేరు, వాళ్ళల్లో వాళ్ళు దిగమింగుకోలేక నరకం అంటే ఏంటో అనుభవిస్తూ ఉంటారనమాట. వాళ్ళకి శత్రువులు వచ్చేటప్పటికి ఇళ్లల్లోనే ఉంటారండి కర్కాటక రాశి వారికి. ప్రత్యేకంగా బయట నుంచి ఎక్కడి నుంచో వచ్చేటటువంటి శత్రువుల కన్నా కూడా ఇళ్లల్లోనే ఉంటారు. చిన్న వయసు నుంచి వీరి జీవిత విధానాన్ని పోల్చుకుంటే చిన్న వయసు నుంచి కూడా కష్టాలేనమాట. వీరిలో తల్లిదండ్రులు వచ్చేటప్పటికి తండ్రి పరంగా కొన్ని రకాలైనటువంటి సమస్యలు అనేవి ఉంటాయి. అంటే మామూలుగా చిన్నపిల్లలప్పుడు తల్లిదండ్రుల దగ్గర పిల్లలు గారాబంగా పెరుగుతారు. కానీ వీరేంటంటే తల్లిదండ్రుల దగ్గర ప్రేమాభిమానాలు కూడా వీరికి తక్కువగానే ఉంటాయని చెప్పుకోవచ్చు అనమాట.
అంటే తల్లి సరిగ్గా పట్టించుకోకపోవచ్చు, లేదా తండ్రి సరిగ్గా పట్టించుకోక, ఇట్లా ఏంటంటే తల్లిదండ్రుల దగ్గర కూడా వీళ్ళకి ప్రేమ అనేది కరువుగా ఉంటుందన్నమాట. అంటే ఎక్కువగా వీరిలో ఏంటంటే అట్లా ఇంకొంచెం బంధువుల ఇళ్ళ దగ్గర అట్లా అట్లాగా పెరుగుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. కొంతమంది, అందరూ అని కాదు, కొంతమంది అలా పెరుగుతూ ఉంటారనమాట. అలా వారి దగ్గర పెరిగేసరికి ఏంటంటే భయం భయంగా, ఏమన్నా తినాలని అనిపిస్తే ఏమన్నా అడిగితే ఏమంటారు, తాగాలని అనిపిస్తే ఏమన్నా అంటే ఏమంటారు, ఏ ఏమంటారు అని. ఎందుకంటే తల్లిదండ్రుల దగ్గర బిడ్డలకు చనువు ఉంటుంది, కానీ బయట వాళ్ళ దగ్గర అంత చనువు ఉండదు కదా, భయం భయంగా ఉంటారు కదా, అలాంటి భయాలతో పెరుగుతూ ఉంటారనమాట. కాబట్టి వారికి ఏంటంటే చిన్నప్పటి నుంచి కూడా మానసికంగా వారి యొక్క చిన్న మనసుకి అప్పటి నుంచి తగిలినటువంటి గాయాలన్నమాట. అలాగా బాల్యము కష్టాలతోనే ఉంటుంది. ఇక ఒక వయసు వచ్చి యవ్వనం వచ్చి వివాహం అది అట్లా అయ్యి సరే పానీలే ఇప్పటి నుంచి అన్నా బాగుంటుందిలే అనుకుంటే వివాహ జీవితం కూడా కర్కాటక రాశి వారికి అంత కలుసుబాటు అనేది ఉండదన్నమాట. వివాహ జీవితంలో కూడా కష్టాలు అనేవి ఎప్పుడూ కూడా వెంటాడుతూనే ఉంటాయి. ఎప్పుడూ కూడా భార్యాభర్తల మధ్య గొడవలు, ఎప్పుడూ కూడా అంటే భర్త మాట వినకపోవటము, భర్త సరిగ్గా పట్టించుకోకపోవటము, భర్త సరిగ్గా బాధ్యత లేకుండా ప్రవర్తించటము, ఇట్లా ఏంటంటే వివాహ జీవితంలో కూడా సమస్యలు ఎక్కువగా ఉంటాయన్నమాట. అలాగే ఆడవారు అనుకోండి, ఆడవారి తరపు నుంచి అంటే కర్కాటక రాశి ఎవరన్నా పురుషులు ఉంటే వాళ్ళకి కాస్త ఆడవాళ్ళ తరపు నుంచి కొంచెం సరిగ్గా పట్టించుకోకపోవటం, ఇలాంటి సమస్యలతో ఏంటంటే తరచూ భార్యాభర్తల మధ్య ఎప్పుడు గొడవలు, ఎప్పుడు పచ్చగడ్డేస్తే బొగ్గుమంటా ఉంటుంది. ఎప్పుడో కాసేపు కూసేపు ఏదన్నా కాస్త ప్రేమగా ఉన్నప్పటికీ కూడా మళ్ళీ అది కాసేపే, ఆ క్షణకాలమే, మళ్ళీ ఇద్దరికి గొడవ జరుగుతూ ఉంటుందన్నమాట. అలాగా వీళ్ళకేంటంటే ఇక ప్రతీది జీవితం అంతా కూడా ఎప్పుడు కూడా సమస్యలే ఉంటాయని చెప్పుకోవచ్చు. వీళ్ళ ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే కరెక్ట్గా ఉండాలి. అంటే ఈ కర్కాటక రాశి వ్యక్తులు చాలా కరెక్ట్గా ఉంటారండి, చాలా నీతిగా నిజాయితీగా ఉంటారు. వీళ్ళకేంటంటే పర్ఫెక్ట్గా ఉండాలి. ఏదైనా సరే మనిషి అన్న తర్వాత ఒక ఆలోచన విధానం కానీ చేసే పని కానీ అంత బాధ్యతగా ఉండాలి. ఒక మంచి బాధ్యత గల మనుషుల్ని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారనమాట. అలా కాకుండా బాధ్యత లేకుండా ఎలా పడితే అలా ఉంటుంటే వీరు సరిగ్గా అలాంటి వారిని పట్టించుకోరు, ఇష్టపడరు అనమాట. అంతా కరెక్ట్గా ఉండాలని కోరుకునే వ్యక్తులు వీళ్ళ దగ్గర నుంచి అదే ఉంటుంది. అలాగే ఎదుటివారు కూడా అలాగే ఉండాలి. గౌరవ మర్యాదలకు ఎక్కువ విలువిస్తూ ఉంటారు, నీతి నిజాయితీలను ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఇలాగేంటంటే సొంత కాళ్ళ మీద నిలబడాలన్న ఆలోచన, తపన, తాపత్రయం, ఆశ అనేవి ఈ కర్కాటక రాశి వారికి ఉంటాయి. కాకపోతే వీరికి దొరికినటువంటి భాగస్వామి వల్ల అవ్వచ్చు, తల్లిదండ్రుల రూపంలో అవ్వచ్చు, వీరికి అంత రివర్స్ ఎదురవుతూ ఉంటుందన్నమాట.
వీరు మంచి సలహాలు ఇచ్చి అంటే ఎక్కువగా మాటలు పడుతూ ఉంటారు, అవమానాలు పడుతూ ఉంటారు. అంటే వీరిని ఏంటంటే కుటుంబంలో వ్యక్తులు వీరిని అంటే ఒక నలుగురు మీద పడి ఏడ్చేటటువంటి వ్యక్తులుగా నిందలు వేస్తూ ఉంటారనమాట. వీరి యొక్క మంచితనానికి, వీరికి ఉన్నటువంటి అమాయకత్వానికి ఎవరిని పట్టించుకోకుండా వీళ్ళ లైఫ్ వీళ్ళు చూసుకునేటటువంటి వ్యక్తులు అనమాట వీళ్ళు. అంటే మంచికి సహాయం చేస్తారు, కానీ అంటే వీళ్ళెదురుగా ఎవరన్నా దర్జాగా ఉన్నా, కోటేశ్వరులుగా ఉన్నా, అయ్యో వాళ్ళకు ఉందే, వాళ్ళు సుఖపడిపోతున్నారు, మనకు లేదు అని చెప్పేసి ఎవరి మీద పడి ఏడవరు వీళ్ళు. వాళ్ళకు దేవుడిచ్చాడు, వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, మనకు లేదు సరే అని చెప్పి ఇలాగ పట్టించుకోకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటా వెళ్ళిపోతారు. కానీ జనం ఎలా వీళ్ళని చూస్తారంటే వీరందరి మీద పడి ఏడ్చే వ్యక్తుల్లాగా, వీరు ఎప్పుడూ కూడా పక్క వాళ్ళ గురించే మాట్లాడుకుంటారనేటటువంటి వ్యక్తుల్లాగా ఇలా వీళ్ళ మీద ఏంటంటే నిందలు వేస్తూ ఉంటారనమాట. అలాంటివి పాపం వీళ్ళు తట్టుకోలేక చాలా అల్లాడిపోతూ ఉంటారు. అలాగే వీరికి ఉన్నటువంటి భాగస్వామి వల్ల, జీవిత భాగస్వామి వల్ల, అది భర్త అవ్వచ్చు ఇట్లా భార్య అవ్వచ్చు, ఏంటంటే వీరి జీవిత భాగస్వామి వల్ల వీరికి గౌరవం కూడా తగ్గిపోతూ ఉంటుందన్నమాట. ఎందుకంటే వీళ్ళ ఆలోచన ఎంత ఎత్తుగా ఉంటుందో, ఎంత పెద్దగా ఉంటుందో వీళ్ళ ఆలోచన వచ్చేటప్పటికి వీళ్ళకు దొరికిన వాళ్ళకు అంత చిన్నగా ఆలోచిస్తూ ఉంటారనమాట. వీళ్ళు సమాజంలో నలుగురిలో గౌరవంగా బ్రతకాలి, కష్టపడి సంపాదించుకోవాలి, ఒక స్థాయిలో ఉండాలని చెప్పి వీళ్ళు కోరుకుంటా ఉంటే వీళ్ళకు దొరికినటువంటి వ్యక్తులు మాత్రం యా ఏదోలే, ఎట్లా కొట్లాలి, ఏముందలే, అంత అవసరంలా, చెట్టు కిందన్నా పర్వాలేదు ఇలాగా అంటే ఏంటంటే చాలా తక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అంటే ఏ ఆశ లేకుండా, ఎలాంటి ఆశయాలు లేకుండా ఒకరి కింద వెళ్ళి చేయి చాచేటట్లుగా బ్రతికేటట్లుగా, అందరి కింద తల వంచేటట్లుగా వీరికి దొరికినటువంటి జీవిత భాగస్వాములు ఉంటారనమాట. అలా ఉన్నప్పుడు ఏంటంటే ఇది తట్టుకోలేరు వాళ్ళు. అంటే ఏదైనా సరే మనం ఎలాగైనా మనం బ్రతికేటటువంటి విధానంలో నీతిగా, నిజాయితీగా, ఆశతో, ఒక ఆశయంతో బ్రతకాలనుకుంటాము. అంటే ఎవరి దగ్గరకు వెళ్ళి చేయి చాచకూడదు, మన బ్రతికేందో మనం చక్కగా శుభ్రంగా ఎటువంటి లోటు లేకుండా బ్రతకాలి, ఎవరికి ఇబ్బంది పెట్టకూడదు, ఒకరి దగ్గరకు వెళ్ళి చేయి చాచకూడదు, ఎవరి కింద వెళ్ళి తల వంచకూడదు అని అనుకునేని అనుకునేటట్లుగా కష్టపడైనా సరే మన కాళ్ళ మీద మనం నిలబడాలనుకుంటాము. కానీ వీళ్ళకు భాగస్వామి ఏంటంటే పక్కన వాళ్ళ కాళ్ళు పట్టించేటట్లుగా, పక్కన వాళ్ళ చేత తిట్టించేటట్లుగా, పక్కన వాళ్ళు ఏదన్నా ఇస్తే ఒక పూట జరుపుకునేటట్లుగా ఇలాగ చేస్తే మాత్రం ఏంటంటే ఈ కర్కాటక రాశి వారు తట్టుకోలేరనమాట. అలాగా భార్యాభర్తల మధ్య మనసులు కలవక కొంతమంది విడిపోయిన వాళ్ళు కూడా ఉన్నారని చెప్పుకోవచ్చు వీళ్ళల్లో. కాబట్టి ఈ కర్కాటక రాశి వారి మనస్తత్వం అనేది చాలా గొప్పగా ఉంటుంది. అలాగే లోతు ఆలోచన కలిగినటువంటి వ్యక్తులు ఈ కర్కాటక రాశి వారికి భాగస్వామి యొక్క సపోర్ట్ కనుక ఉంటే వీళ్ళు జీవితంలో మంచి స్థాయికి ఎదుగుతారండి. ఎందుకంటే వీరి యొక్క ఆలోచన విధానం కానీ, సమయస్ఫూర్తి కానివ్వండి, నీతి కానివ్వండి, నిజాయితీ కానివ్వండి, ప్రేమ కానివ్వండి, ఇలా ప్రతీది కూడా చాలా గొప్ప స్థాయిలో ఉంటాయి. వీరి తెలివితేటలను వాడుకోగలిగితే చాలా గొప్పవారు అవుతారనమాట అవతలి వారు. కాకపోతే పాపం వీళ్ళ దురదృష్టవశాత్తు వీరికి వచ్చేవాళ్ళు మంచి వాళ్ళు దొరకరు. అలాగే వీరి చుట్టూతా ఉన్న వాళ్ళు కూడా మంచివారు దొరకరు. కుటుంబంలోనే వీళ్ళకి సపోర్టు ఉండదు అని చెప్పి చెప్పటంలో ఎటువంటి సందేహము లేదు. ఇలాగా ఈ కర్కాటక రాశి వారికి ఎక్కువగా జీవితంలో సమస్యలు, నిందలు, అవమానాలు, బాధలే వీరి చుట్టూతా తిరుగుతుంటాయని చెప్పుకోవచ్చు. సుఖాలు చాలా తక్కువండి. అప్పుడప్పుడు చుట్టాల కన్నా కూడా దారుణంగా వచ్చి పలకరించి వెళ్తూ ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక కర్కాటక రాశి వారి ప్రేమ విషయం ఎలా ఉంటుందంటే చాలా అదృష్టవంతులండి. కర్కాటక రాశి వారి ప్రేమ పొందాలి అంటే నిజంగా రాసి పెట్టుకొని ఉండాలి. ఎందుకంటే చాలా నీతిగా నిజాయితీగా ఒక మనిషిని ఇష్టపడుతూ ఉంటారు. అంటే ఒక మంచి పద్ధతిగా, సాంప్రదాయంగా, ఒక మంచి తెలివితేటలతోటి, ఒక మంచి అంటే ఒక ఉన్నతమైనటువంటి ఆలోచనలతోటి జీవితాన్ని ఛాలెంజింగ్గా తీసుకొని మంచి ఆశతో ఆశయాలతో బ్రతికేటటువంటి వ్యక్తులను వీళ్ళు చాలా ఇష్టపడుతూ ఉంటారు. చాలా నీతి నిజాయితీగా కూడుకొని ఉంటుందండి వీరి యొక్క ప్రేమ అనేది. వీరిని ప్రేమించిన వారు ఎవరైనా సరే అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. అంటే వీరి ప్రేమను పొందినటువంటి వారు. ఎందుకంటే వీరి ప్రేమలో ఎటువంటి కల్తీ ఉండదు. అంటే వీరి ప్రేమలో ఎక్కడా కూడా అనుమానించాల్సినటువంటి పరిస్థితి కూడా ఉండదన్నమాట. అంత స్వచ్ఛంగా, అంత నీతిగా, నిజాయితీగా ఉంటుంది వీరి యొక్క పని విధానం కానివ్వండి, అలాగే ప్రేమ విషయంలో కానివ్వండి, ఇలా ప్రతిదీ కూడా వీళ్ళు చాలా నీతిగా ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. ఇక వీరికి వచ్చేటప్పటికి కలుసుబాటు విషయం అంటే ఇక్కడ ఇక్కడ ఒక్క చాట మాత్రం వీళ్ళని అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చండి. ఎందుకంటే పేదరికంలో పుట్టినప్పటికీ, అంటే పేదరికంలో పెరుగుతున్నప్పటికీ వీళ్ళకి పెద్దగా ఆస్తులు పాస్తులు కూడా పుట్టింటి వారి తరపు నుంచి కానివ్వండి, పెద్దవాళ్ళ తరపు నుంచి కానివ్వండి, అత్తగారి తరపు నుంచి కానివ్వండి, మొగుడు తరపు నుంచి కానివ్వండి, ఆస్తులు కూడా రావు. అయినా సరే వీరికి ఏంటంటే వెనకమాల కోట్లు లక్షలు లేకపోయినా భగవంతుడి దయ వల్ల చేతిలో ఎప్పుడు డబ్బు ఉంటుంది. అంటే డబ్బు లక్షలు కోట్లు ఉంటాయని కాదండి, చేతిలో డబ్బు అనేది, ధనం అనేది ప్రతి అవసరానికి కూడా అందుతూ ఉంటుంది. ఏదో ఒక రూపంలో, అంటే అది ఒక పని రూపంలో కలుసుబాటు కానివ్వండి, కలుసుబాటు ఉంటుంది. పాపం జాతకపరంగా కష్టాలు ఉన్నప్పటికీ కూడా ఈ కర్కాటక రాశి వారు మాత్రం కలుసుబాటు వ్యక్తులుగా చెప్పుకోవటంలో ఎటువంటి సందేహము లేదు. వీరికి బాగా కలుసుబాటు అనేది ఉంటుంది. చేతిలో లక్ష్మీదేవి ఎప్పుడు ఉంటుంది. ఎక్కడికక్కడ పాపం అవసరాలతో ఒడ్డెక్కుతూ ఉంటారనమాట. దేవుడు ఇది ఒక్కటే వీరికి చేసినటువంటి సహాయం అని చెప్పుకోవచ్చు అనమాట. మళ్ళీ అది వీరి కష్టంతో, మళ్ళీ వీరి కష్టమే వీరికి కలిసి వచ్చిద్ది అనమాట. మళ్ళీ ఎవరన్నా రూపాయి కన్నా కూడా వీరి కష్టంతో వీరు చేసుకొని నిలబడుతూ ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. ఇలాగా చాలా వరకు కూడా ఇది ఒక్కటి వీరి జీవితంలో ఏదన్నా ప్లస్ పాయింట్ ఉంది అని అంటే కాస్తంత కలుసుబాటు, అది కూడా కాస్తంత అనమాట. ఎందుకంటే అది కూడా లేకపోతే పాపం చాలా నలిగిపోయేవారండి. అది ఒక్కటి వీరికి ఉన్నటువంటి మంచి మనసుకు, వీరికి ఉన్నటువంటి నీతి నిజాయితీలకు, దైవాన్ని కూడా బాగా నమ్ముతూ ఉంటారు, దైవాన్ని ప్రేమిస్తూ ఉంటారు పాపం. కాకపోతే వీరికి ఉన్నటువంటి బాధల వల్ల దైవారాధన చేయటం తగ్గినా దైవాన్ని ఎప్పుడూ కూడా మనసులో తలుచుకుంటూ ఉంటారనమాట.
అయితే మీ యొక్క బాధలను కాస్త పక్కన పెట్టి మీరు దైవారాధన చేసుకుంటూ ఉండాలి. ఇంట్లో మీకు కుదిరినప్పుడల్లా దీపారాధన చేస్తూ ఉండాలి. దీపం వెలిగించడం వలన మీకు దారి దొరకలేదు అన్న ప్రతి సమస్యకి కూడా ఖచ్చితంగా ఆ దైవం దారి చూపిస్తాడు. కాబట్టి మీరేంటంటే కాస్తంత మనసును స్థిమితంగా పెట్టుకొని కాస్త పూజలు చేసుకోండి, దైవారాధన చేసుకుంటూ ఉండండి. దైవాన్ని మనసులోనే కాదు, మీరు అంటే అక్కడ ప్ర పని రూపంలో కూడా చేయండి. చక్కగా పటం పటాలు శుభ్రం చేసుకోవటము, గంధము కుంకుమలతో అలంకరణ చేసుకోవటం, చక్కగా పూలతో అలంకరణ చేసుకోవటం, మీ శక్తికి తగ్గట్లుగా దీపారాధన చేసుకోవటము, ఒక అరటిపండు బెల్లం ముక్కో పెట్టేసేసి చక్కగా స్వామివారికి దండం పెట్టుకోండి. మీకు ఇష్టదైవాన్ని చక్కగా పూజ చేసుకోండి. అలా చేయటం వలన మీ సమస్యలకు ఖచ్చితంగా దారి దొరుకుతుంది. దారి అంటే దీపం ఏంటంటే లక్ష్మీదేవి రూపం మీకు ఇంకా బాగా కలిసి వస్తుంది. అంటే సమస్యలన్నీ కూడా పోతాయన్నమాట. దారి దొరకని ప్రశ్నలకు దారి దొరుకుతుంది. దైవం తప్పకుండా దారి చూపిస్తుందండి. మీకున్నటువంటి ప్రతి సమస్యను కూడా దైవం గమనిస్తూనే ఉన్నాడు. కాబట్టి మీరు నోరు తెరిచి అడగండి, ఖచ్చితంగా ఆ దైవము మిమ్మల్ని మిమ్మల్ని గట్టెక్కిస్తాడని చెప్పొచ్చు. ఇక ఈ మూడు రోజులు వచ్చేటప్పటికి బాగా బిజీగా ఉంటారనమాట. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఫుల్ బిజీ. తినటానికి నిద్రపోవటానికి కూడా వీళ్ళకి టైం అనేది కుదరట్లేదని చెప్పుకోవచ్చు. ఈ మధ్య వీరి ఆరోగ్యం కూడా చాలా దెబ్బతింటుందన్నమాట. అంటే సమయానికి తిండి లేదు, సమయానికి నిద్ర లేదు, కష్టము చాకిరి చేయకపోతే కుటుంబానికి వీరే ఆధారము, చేయకపోతే ఎక్కడ ఎక్కడ ఆగిపోతాయేమోనన్న భయంతో కష్టపడి చేసి చాలా చాలా అంటే సపోర్ట్ కూడా లేదని చెప్పుకోవచ్చు అన్నమాట. కాబట్టి ఏంటంటే వీరే కుటుంబాలని బ్రతికించాల్సిన పరిస్థితి. ఎవరి దగ్గర అంటే భాగస్వామి తరపు నుంచి వీరికి ఆదాయం అనేది తక్కువగా ఉంటుంది, లేకపోతే అసలు లేకపోవచ్చు కూడా. కాబట్టి కుటుంబాన్ని, పిల్లల్ని ప్రతిదీ కూడా వీరే చూసుకోవాల్సిన పరిస్థితి ఎక్కువగా ఈ కర్కాటక రాశి వారికి స్త్రీలలో ఉంటుందని చెప్పుకోవచ్చు అన్నమాట. కాబట్టి పాపం వారికి కష్టం అండి. కష్టం ఎంత కష్టమో చేసి చేసినా కూడా ఒక్కొక్కసారి కష్టానికి తగ్గట్టుగా కూడా రాదనమాట. ఒక్కొక్కసారి వస్తుంది. కానీ భగవంతుడి దయ వల్ల ఏంటంటే ఎక్కడికక్కడ ఒడ్డెక్కుతారని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి మీరు మనుషుల్ని వదిలేసేసి దైవాన్ని నమ్ముకోండి. దైవాన్ని మీరు చక్కగా పూజలు చేసుకుంటూ ఉండండి. సోమవారం రోజున కాస్త శివాలయానికి వెళ్ళండి, కాస్త దేవాలయాలకు, మీకు దగ్గరలో ఉన్న దేవాలయాలకు వెళ్ళండి. ఇలాంటివి చేయటం వల్ల దోషాలు అనేవి తొలగిపోతూ ఉంటాయన్నమాట. అలాగే మీకు ఈ మధ్య నరదిష్టి అనేది కూడా బాగా ఎక్కువైంది. కాబట్టి మీరు రాళ్ల ఉప్పుతో దిష్టి తీసేసుకోవాలి. లేకపోతే మాత్రం దిష్టి ప్రభావం బాగా బాగా ఎక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. మీ మీద కూడా ఎవరన్నా పడి ఏడుస్తారన్న సందేహం మీకు రావచ్చు. కానీ జనం అంటే అలాగే ఉన్నారండి. అన్నీ ఉన్నోళ్ళనన్నా వదిలేస్తున్నారేమో కానీ ఏమీ లేని వాళ్ళ మీద ఇంకా దృష్టి అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట, చెడు దృష్టి. అంటే వీళ్ళు బాధలు పడాలి, వీళ్ళు కొట్టుకోవాలి, వీళ్ళు తిట్టుకోవాలి. కాస్తేంది ప్రశాంతంగా ఉంటున్నారు, అబ్బే వీళ్ళు అలా ఉండకూడదు, వీళ్ళు తిట్టుకోవాల్సిందే, కొట్టుకోవాల్సిందే, వీళ్ళు ఏడవాల్సిందే అదే జనమా జనానికి అలవాటైపోయిందనమాట. కాబట్టి మీరు నవ్వినా కూడా వాళ్ళు ఏడుస్తూ ఉంటారనమాట. కాబట్టి మీరేంటంటే నరదిష్టి అనేది ఎక్కువగా ఉంది కాబట్టి కాస్త స్నానం చేసే నీటిలో రాళ్ళ ఉప్పు వేసుకొని స్నానం చేసుకోవటము, కాస్త ఎండుమిరపకాయలతో దిష్టి తీసేసుకొని కాస్త నిప్పుల్లో పడేసేయటము, అలాగే కాస్త ఇది మనకు వచ్చేటప్పటికి విభూతిని నుదుటిన ధరించటము, అలాగే కాస్తంత కుంకుమని కుంకుమని అంటే కుంకుమను కాస్తంత నీటిలో కలిపేసేసి అందులో అందులో నిమ్మకాయ పిండేసేసి ఒక చెక్క ఆ నీటితో కూడా మీరు దిష్టి తీసేసుకోవటము, ఇలాంటివి కొన్ని కొన్ని నియమాలు పాటించి పాటిస్తూ ఉండాలి. అంటే ఎర్ర నీళ్ళతో దిష్టి తీసేసుకోవటం ఇలాంటివి చెయ్యాలి. ఎందుకంటే నరదిష్టి ప్రభావానికి చాలా సమస్యలు ఇంకా మీకు ఎక్కువ అవుతున్నాయని చెప్పుకోవచ్చు. కాబట్టి చాలా వరకు కూడా జాగ్రత్తగా ఉండండి. ఈ మూడు రోజులైతే బిజీగా ఉంటారు, ప్రయాణాలు చేసే అను అవకాశం ఉంది, ప్రయాణాలు కూడా అనుకూలిస్తాయి. అలాగే మీరు ఆరోగ్యం మీద మీరు దృష్టి ఉంచాలి. డబ్బు అయితే ఖచ్చితంగా చేతికి అందుతుంది, డబ్బును చూసి సంతోషపడతారు. లక్షలు కోట్లు కాదండి, మీ అవసరాలకు సరిపడా డబ్బు అయితే మాత్రం మీకు ఎప్పుడూ కూడా ఆ దైవం అందిస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి మీరేంటంటే కాస్త దైవారాధన చేస్తూ ఉండండి, ఆరోగ్యం మీద దృష్టి ఉంచుకోండి, సమయానికి తిండి, సమయానికి నిద్ర మీకు అవసరము. అలాగే మంచినీటిని కూడా ఎక్కువగా తాగుతూ ఉండండి. జనాన్ని నమ్మి ఎవ్వరికి ఏమీ చెప్పొద్దు, ఇది గుర్తుపెట్టుకోండి. జనం మీరు అనుకున్నంత మంచిగా లేరు. ప్రతి ఒక్కరిని గుడ్డిగా నమ్మొద్దు, ప్రతి విషయం చెప్పొద్దు, రహస్యాలు తప్పనిసరిగా ఉంచుకోవాలి. లేకపోతే మాత్రం మీరే అవమానాల పాలవుతారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అర్థమైంది కదండి ఏంటి ఈ మూడు రోజులు అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమంది కర్కాటక రాశి వ్యక్తులకు చేరే అవకాశం అనేది ఉంటుంది. ఇందులో ఉన్నటువంటి ప్రతి విషయాలు కూడా మీకు ఖచ్చితంగా టచ్ అవుతాయి అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అది నిజమా కాదని చెప్పేసి తప్పకుండా కామెంట్ చేయండి. ఇవన్నీ కూడా మీ జీవితంలో మీరు అనుభవిస్తున్నారు, అనుభవపూర్వకంగా ఇవన్నీ కూడా మీరు చెప్పినవి అన్నీ వాస్తవాలేనండి అనంటే తప్పకుండా నాకు కామెంట్ చేసి లైక్ చేయటం మర్చిపోవద్దు. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.